శ్రీ గురు గణేశ శారదాంబాయ నమః. శ్రీచక్ర సాధనా పీఠం నుంచి Sri matha devotional ఛానల్కు స్వాగతం.
राजश्री स्टोर से सारे अपडेट्स पाने के लिए बेल आइकन दबाइए।
శ్రీ భద్రకాళి ధారణా యంత్రం గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరు ఆరాధించాలి? శని భగవానుడు గ్రహానికి అధిదేవత ఈ మహాదేవి. అంకెలలో ఎనిమిదవ నెంబరుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాలకు ఆధిపత్యం వహిస్తుంది. అలాగే మకర లగ్నం, కుంభలగ్నంలో పుట్టినవారు, ఎనిమిది, పదహారు, ఇరవై ఆరు తేదీలలో జన్మించిన వారు ఈ అమ్మవారి ఆరాధన చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చును. ఈ దేవిని విశేషంగా ఆరాధన చేయడం వల్ల శనిశ్చర దోషాన్ని అదుపు చేయవచ్చును. ఈ భగవానుడు కర్మఫలదాత. దయచేసి శని అని అంటూ ఉంటారు, అలా అనకండి. ముఖ్యంగా ఈ దోష ప్రభావం బాగా ఉన్నవాళ్ళు ఇక నుంచైనా ధర్మబద్ధంగా జీవిస్తానని సంకల్పం చెప్పుకొని కాళికాదేవి అమ్మవారిని ఆరాధన చేయిస్తే రాబోయే సమస్యల తీవ్రత తప్పించుకోవచ్చును. చెమటోర్చి కాయకష్టం చేసే కూలీలపైన అవకాశం ఉంటే సాయం చెయ్యండి. బీదవారిని గౌరవించండి. తనకంటే కింద పని చేసేవారిని చులకనగా చేయకండి. మంచి బుద్ధితో ఉండగలిగితే శని భగవానుడు చాలా ప్రసన్నమవుతాడు. ముందు జన్మలో పాపాలు కానీ ఈ జన్మలో చేసిన పాపాలు కానీ చాలా వేగవంతంగా తప్పించగలదు ఈ అమ్మవారు. గృహంలో పడమర దిక్కు వాస్తు దోషాలుంటే కాళికాదేవి యంత్రాన్ని పూజ చేసి పూజ గదిలో కానీ ద్వారానికి ఎదురుగా కానీ ఉంచుతారు. ఈ భద్రకాళి మహాయంత్రము అత్యంత శక్తివంతమైనది. దశమహావిద్యలలో మొదటి విద్య ఈ కాళీ మహావిద్య. సిద్ధులు ఇవ్వడంలో ఈమెకు మించిన దేవత లేదు. ఈ యంత్రాన్ని రాగిరేఖపై కానీ బోర్జపత్రంపై కానీ సిరా అయిన కలముతో రాయవలను. అష్టమి తిథి కానీ అమావాస్య పౌర్ణమి నాడు మంగళవారం కానీ శనివారం కానీ తయారు చేయవచ్చును. యంత్రాన్ని రాసే మూడు రోజుల ముందు నుంచి అసత్యం మాట్లాడకుండా వీలైనంత మౌనంగా ఉంటూ ఎవరిపైన ద్వేషభావాలు లేకుండా సంసార భోగాలకు దూరంగా ఉండి మద్య మాంసాలకు కూడా దూరంగా ఉండవలను. కోరికతో పూజ చేస్తే తప్పక నియమాలు అవసరం ఉంటుంది. కామ్యం లేకుండా చేస్తే కొంచెం పర్వాలేదు. మీకు తెలిస్తే ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచారాలు లేదా పంచోపచారాలతో ధూపదీప నైవేద్యాలు సమర్పించవలను.
దేవతా యంత్రానికి పులిహోర లేదా మినపపప్పు గారెలు పెట్టవచ్చును. దేవి ఉపాసకులైతే యోనిముద్ర ప్రదర్శించవచ్చును. ఈ మహాశక్తి కాళి, మహాకాళి, దక్షిణకాళి, శరభకాళి, శ్మశానకాళి, ఉగ్రకాళి మహా ఈ మహాదేవి అన్ని స్వరూపాల కంటే భద్రకాళి స్వరూపం చాలా శక్తివంతంగా దర్శనమిస్తుంది. సంపూర్ణంగా నమ్మిన భక్తులకు శాంతి స్వరూపంగా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఎటువంటి కోరిక లేకుండా అమ్మవారి పూజ చేస్తే మనకు ఏది కావాలో తల్లే చూసుకుంటుంది. తమ శత్రువులను మిత్రులుగా చేస్తుంది. మన వెంటే ఉండి కంటికి రెప్పలా కాపాడుతుంది. అదేవిధంగా కోరికతో చేస్తే కోరిక తీరుతుంది, అమ్మవారి అనుగ్రహం ఉండదు. ఇది రెండింటి మధ్య తేడా. భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. రామకృష్ణ పరమహంస, వివేకానందుడు, భట్టి విక్రమార్కుడు, కాళిదాసు, కావ్యకంఠ గణపతి ముని ఇలా ఎందరో ఈ తల్లి ఆరాధన చేసిన వారు. మనం గమనిస్తే ఎన్నో సిద్ధులు వాళ్ళు సాధించారు. రామకృష్ణ పరమహంస అయితే కఠోర దీక్ష, సంసార భాగంలో లేకుండా పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి నేరుగా అమ్మవారితో మాట్లాడేవారు. అమ్మవారికి నైవేద్యం పెడితే తినేవారు. కలకత్తా అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రమంతా కాళీ భక్తులు ఎక్కువగా వామాచార సాంప్రదాయంలో పూజ చేస్తూ ఉంటారు. మన రాష్ట్రంలో అయితే దక్షిణాచారంలో చేస్తారు. ఈ ఆరాధన చాలా ఆలస్యమైన అంతగా ప్రమాదం ఉండదన్నమాట. అమ్మవారి అనుగ్రహంతో మోక్షానికి వెళ్ళిన వాళ్ళు ఈ దక్షిణాచారంలో ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. అంటే ఈ ఆరాధన చేయడం వల్ల ఉపయోగాలు ఏమిటి అంటే శత్రువులపై విజయం సాధించవచ్చును. మన సమస్య ధర్మబద్ధంగా ఉంటేనే అది మాత్రం గమనించగలరు. సర్వకార్యసిద్ధి, మనము చేసే పనిపై విజయవంతం, దుష్టగ్రహ పీడ నివారణ, నవగ్రహ దోషాలు, పరప్రయోగాల నుంచి రక్షణ, భూత ప్రేత పిశాచాల నుంచి రక్షణ. చాలా కాలం నుంచి ఇలాంటి సమస్యలు ఉంటే ఈ కాళీ అమ్మవారి అనుగ్రహం వల్ల తప్పించుకోవచ్చును. ఈ దేవీ మంత్రాన్ని ఇవ్వడం లేదు, ఎందుకంటే గురువుగారి మంత్రోపదేశం ఉంటే తప్ప కాళీ మంత్రాలు చేయకూడదు, వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అందుకని కాళీ కవచ పారాయణ చేయడం వల్ల మూలమంత్రం యొక్క శక్తి కవచంలో బీజాక్షర రూపంలో ఉంటుంది. కనుక కవచం పారాయణం చేయడం వల్ల మూలమంత్ర పారాయణం చేసినంత ఫలితం ఉంటుందన్నమాట. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. లేదా అష్టోత్తరనామాలు చదువుకోవచ్చును. ప్రశాంతంగా పూజ గదిలో కానీ బయట కానీ ఆసనం వేసుకొని కుంకుమతో రాసిన యంత్రంపై వేస్తూ ఉండాలి. కనీసం నూట ఎనిమిది మార్లు మీకు వీలును బట్టి రోజుకు ఐదు సార్లైనా ఈ కవచపారాయణం చేస్తే మంచిది. అలా ఐదు సార్లు చేసినట్లయితే ఇంచుమించు ఇరవై రెండు రోజుల్లో అయిపోతుంది. ఇంట్లో స్త్రీలకు ఋతుక్రమ సమస్య ఉన్నప్పుడు ఐదు రోజులు మానేయండి. తర్వాత మళ్ళీ మొదలు పెట్టండి. సమస్య నుంచి వేగంగా బయటపడాలనుకున్నవారు మీ ఇంట్లో పూజ గది వేరుగా ఉంటే తలుపు దగ్గరికి వేసుకొని పూజ చేసుకోండి. ఇంట్లో నైవేద్యం ఆ సమయంలో తయారు చేయకండి. బయట బజార్లో పండ్లు తీసుకుని జలప్రక్షణం చేసి నైవేద్యం పెట్టవలను. ముఖ్యంగా గమనించవలసిన విషయం, ధారణాయంత్రం తయారు చేసుకుంటే ఇలా చెయ్యండి. లేదా కాళీ కవచ పారాయణం చేసే ముందు సమస్యను చెప్పుకొని శత్రువైతే శత్రువు మిత్రుడిగా మారాలి, లేదా మీకు వేరే సమస్య ఉంటే ఆ సమస్య నుంచి బయటపడాలని గోత్రనామాలు చెప్పి సంకల్పం చెప్పుకొని మీరు వాడని నీరు గ్లాసుతో తీసుకొని కుడి అరచేతి నుంచి ఒక పళ్ళెంలో విడవలను. ఆ నీటిని అంటే అంతవరకు చేసిన పూజా ఫలితం అన్నమాట. అంటే అమ్మవారి శక్తి జల రూపంలో ఉంటుంది. సమస్య ఉన్నవారు ఈ జలం తీర్థ రూపంలో తాగవలను. తర్వాత హారతి ఇచ్చి పూజ ముగించాలి. ప్రయోగ బాధలు, దుష్టశక్తుల యొక్క సమస్యలు అప్పటికీ తీరకపోతే వాట్సాప్లో సమస్యను తెలియజేయగలరు. ఖాళీ యంత్రం పూజ గదిలో పెట్టుకునే వారికి ఈ యంత్రాన్ని ఇంకా వివరంగా రాయవలసి ఉంటుంది. ఈ యంత్రాన్ని సంక్షిప్తంగా రాయటం జరిగింది, గమనించగలరు. డిస్క్రిప్షన్లో చూడగలరు. శ్రీమాత్రేయ నమః.